సార్, అంటే నార్మల్గా చెప్పండి, అంటే ఇప్పుడు అరెస్ట్ వారెంట్ ఇష్యూ చేయకుండా, నోటీసులు ఇవ్వకుండా ఒక వ్యక్తిని పోలీసులు తీసుకెళ్లే అధికారం ఉందా?
విషయం ఏంటంటే అండి, ఒక మనము ఈ చట్టాన్ని రక్షించవలసిన వాడే చట్టాన్ని రక్షించకుండా ఏం చేస్తున్నాడంటే ఒక మాట మీకు చెప్తానండి. ఇప్పుడు నేను సుమారు నిన్న 7 అంటే 8 గంటల నుంచి సుమారు ప్రొద్దున అంటే 10 గంటల వరకు కూడా ఫోన్ చేస్తుంటే ఏం చెప్పారంటే, మాకు తెలియదు సార్ అని చెప్పేసి పోలీస్ వాళ్ళే అబద్ధం చెప్తున్నారండి. ఒక్కసారి ఈ కాల్ హిస్టరీ చూడండి. ఈ కాల్ హిస్టరీలో ఒక్కసారి నిన్న 8 గంటల 45 నిమిషాలకు, 9 గంటల 1 నిమిషానికి, 9 గంటల 40 నిమిషాలకు, దాని తర్వాత 1:34 నిమిషాలకు ఈరోజు. అంటే ఇట్లా మనము చూసుకుంటూ పోతే ఇవన్నీ కూడా సుమారు ఒక చూడండి ఇక్కడ ఒక 30 కాళ్ళు కూడా సంబంధించిన పోలీస్ వాళ్ళే అబద్ధం చెప్తున్నారు. ఏమని చెప్తున్నారంటే మాకు తెలియదు సార్, మేము తీసుకురాలేదని. This is దాని రికార్డెడ్ ఎవిడెన్స్. వాళ్ళు ఏం చెప్తున్నారంటే నిజాన్ని అబద్ధమని చెప్పి అబద్ధాన్నే నిజమని చెప్పి ప్రూవ్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఒకటి. రెండో విషయం, నేను నిన్న మీకు చెప్పినటువంటి విషయం కూడా మరి ఏం చెప్పానంటే, మరి 7 గంటల 5 నిమిషాలకు అతన్ని తీసుకొని పోయిన తర్వాత సివిల్ డ్రెస్లో సంబంధించినటువంటి టౌన్ పోలీస్ స్టేషన్కు 1కి 10 సార్లు అడిగినప్పుడు కూడా ఏం చెప్పలేదు. 1కి 10 సార్లు అడిగినప్పుడు వెంటనే మేము నోటీస్ తిరిగి పంపగానే మళ్ళీ అక్కడ ఉన్నటువంటి సిఐ గారు ఫోన్ చేసి, సార్ నాకు కూడా డౌటే ఉంది, కానీ సస్పెక్టింగ్ ఏంటంటే నేను కూడా ఏమీ అరెస్ట్ ఇంటిమేషన్ అనేది నేను అడగలేకపోయినా పోలీస్ వాళ్ళే కావచ్చు అని. నేను ఇందాక చెప్పినట్టుగా ఒక మనిషిని అరెస్ట్ చేయాలంటే వాని దగ్గర పాస్పోర్ట్ ఉండాలి, ఒక దగ్గర నుంచి ఒక దగ్గరికి ట్రావెల్ చేయాలంటే మూవ్మెంట్ రిజిస్టర్ ఉండాలి, ఒక దగ్గరికి వెళ్ళాలంటే వాడి డ్రెస్లో వెళ్ళాలి, దేని కొరకు వచ్చిండ్రు, దేని కొరకు తీసుకుపోతుండ్రు, దేని కొరకు తీసుకుపోవాలనేది కూడా దాంట్లో రాసి ఉండాలి. అట్లాంటిది చేయకుండా హక్కులను ఉల్లంఘన చేసుకుంటూ చట్టాన్ని నేనే కాపాడుతున్నా అని చెప్పేసి అన్యాయం చేసుకుంటూ నేను చట్టపరిధిగా ఉన్నటువంటి ఎస్ఐని, నేను సిఐని, నేను ఏది చేసినా చెల్లుతుంది అంటే అది చెల్లదండి. ఎందుకంటే ఈరోజు ఇంతమంది ఇక్కడ కూడుకొని ఉన్నాం. ఎందుకు కూడుకొని ఉన్నాం అంటే చిన్న ఇన్ఫర్మేషన్ ఇవ్వమనే, నువ్వు ఏం చేసుకున్నా
అసలు చెప్పండి, అజయ్ బాబు ఎక్కడున్నారు ఒకసారి మాట్లాడించండి అన్న.
మాట్లాడించండి అని. ఇంతకుముందు కూడా మీరు విన్నారు సిఐ గారు ఫోన్ చేసినప్పుడు నేను మాట్లాడిస్తా అంటున్నాను కానీ మాట్లాడియట్లేదు. మాకు ఇదే అనుమానం మొదలైంది, మాట్లాడిస్తా అంటున్నాడు కానీ మాట్లాడియట్లేదు.
కానీ వాళ్ళు ఒప్పుకుంటున్నారు, మా దగ్గర ఉన్నారు అనేది ఒప్పుకుంటున్నారుగా.
ఉన్నారు, ఒప్పుకుంటున్నారు, కానీ రాతపూర్వకంగా మాకు తెలవాల. మేమేమంటున్నాం, నీ దగ్గర మనిషి ఉంటే నీవైనా నేనైనా పుస్తకమే ఫాలో కావాలా. పుస్తకం ఫాలో అయితే మేము కూడా పుస్తకం ఫాలో అవుతాం. నువ్వు ఇల్లీగల్గా పెట్టుకుంటే దానికి పరిణామంగా జరిగే వాటికి కూడా నువ్వు కూడా కారణం, బాధ్యునివి అవుతావు. ఎందుకంటే నువ్వు దొంగవై ఉండి, నువ్వు లఫోటుగానివై ఉండి, నువ్వు విధులను భంగం కలుగజేసి అన్యాయం చేసుకుంటా నేను పోలీస్ ఇన్స్పెక్టర్ని అంటే ఊరుకోం. మళ్ళీ ఒకసారి చెప్తున్నాం, ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా రోడ్ రోలర్లే. అది గుట్ట కానీ కొండ కానీ అడ్డుకోనీకి సిద్ధంగా ఉన్నాం. ఎప్పుడు సిద్ధంగా ఉన్నాం? ఎప్పుడు సిద్ధంగా ఉన్నాం? నువ్వు న్యాయపరంగా ఉంటే మేము న్యాయంగా వెళ్ళనీకి సిద్ధంగా ఉన్నాం. నువ్వు అన్యాయంగా ఉంటే మరి ఆ న్యాయం కొరకే అడగనీకి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి అది ఏదేమైనా నువ్వు ఎన్నిటినీ ఉల్లంఘించకుండా నిన్న తీసుకుపోయినటువంటి మనిషి ఇప్పటి వరకు మాట్లాడకుండా ఉన్నాడు ఉన్నాడు అని చెప్తున్నావు, కానీ ఉన్నది చూపెట్టకపోతే మాత్రం జరగబోయే పరిణామాలకు మరి బాధ్యత వహించవలసినటువంటి బాధ్యత మరి ఇక్కడ ఉన్నటువంటి ఎస్హెచ్ఓ మీద ఉంది. ఎస్హెచ్ఓనే కాదు, అక్కడికి వచ్చినటువంటి
ప్రతి
ప్రతి
ఇక్కడ పోల్ ఇక్కడ.
ఇక్కడ పవర్ను మిస్యూజ్ చేస్తున్నటువంటి అధికారులు, మరి ఆ అధికారులు అందరి మీద ఉందండి పవర్ను ఎవరైతే మిస్యూజ్ చేస్తుండ్రో. దాని తర్వాత అబ్యూస్ అంటే దాన్ని మిస్యూజే కాదు, దాన్ని వాళ్ళ ఇష్టానుసారంగా ఉపయోగించుకుంటున్నారు కాబట్టి అట్లా చేసుకుంటే మాత్రం కుదరదు. మనకు కావాల్సింది ఏంది, విషయం ఏం జరిగింది, ఏమైంది, దేని కొరకు తీసుకొచ్చిన ఆ చిన్న ఇన్ఫర్మేషన్ ఇస్తే చాలండి. మిగతాదంతా కూడా మేము కోర్టులో చూసుకుంటాం. మీరు ఏమి ఇబ్బంది ఏమి లేదు. ఉన్నటువంటి విషయాన్ని పుస్తకం ఫాలో కావాలి, మీరైనా నేనైనా. పుస్తకము
ఈవెన్ 24 అవర్స్లో రిమాండ్ చేయాలి, అది కూడా చూపెట్టారు కదా.
చట్ట ప్రకారము వితిన్ 24 అవర్స్.
4 అవర్స్
నిన్న 7:45కి తీసుకెళ్ళాను. ఫస్ట్ ఇంటిమేషన్ ఇవ్వాలా, ప్రాథమికమైనటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వలే మొదటిది.
ఇవ్వాలి,
రెండోది, నీ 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 దాని ప్రకారం నువ్వు పాస్పోర్ట్ పట్టుకొని రావాలా, ఆ పాస్పోర్ట్ సంబంధించిన పోలీస్ స్టేషన్లు ఇవ్వాలా, అది ఇవ్వలేదు, మాకు ఇంటిమేషన్ ఇవ్వలేదు.
24 గంటల లోపల చూపెట్టలేదు.
మరి ఇది మానసికమైన వ్యధ ఎవరిని పెడుతున్నట్టు, ఎవరిని ఇబ్బంది పెడుతున్నట్టు. కాబట్టి నేను అనేది ఏంటంటే చట్టపరంగా కొన్ని చర్యలు తీసుకున్నాం. ఆల్రెడీ మేము కొన్ని కంప్లైంట్స్ కూడా చేసాం సంబంధించిన అధికారులకు. ప్రతి అధికారికి కూడా ఏం జరిగిందని చెప్పి నోటీస్ ఇచ్చాం. ఆ నోటీసుకు కూడా స్పందనగా సార్ మా వాళ్ళు మీకు ఇంటిమేషన్ ఇస్తారని చెప్పేసి అంటున్నారు, కానీ ఇంత మటుకు ఎటువంటి ఇంటిమేషన్ రాలే. కాబట్టి మేము అనేది ఒకటే, మీరు ఏది చేసినా చట్టపరంగా గనక చట్టపరంగా లోబడి ఉంటే మేము దాన్ని ఒప్పుకోనికి సిద్ధంగా ఉన్నాం. లేదంటే దానికి సంబంధించినటువంటి పరిణామాలు మీరు ఎదుర్కొంటే అది మీ ఇష్టం అది. ఎందుకంటే మనము అందరూ కూడా వ్యక్తులు చెప్పే వాటి మీద ఆధారపడి వాళ్ళు ఏది చెప్తే మరి చట్టానికి లోబడి చెప్తే విననీకి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి వ్యక్తి కూడా అంటే ఒక ప్రతి కార్యకర్త కూడా సిద్ధంగా ఉన్నాడు. ఎందుకంటే ప్రతి వ్యక్తి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా తమ హక్కుల కొరకు పోరాడే వాళ్ళు, వేరే మాదిరే కాదండి.
రైట్, ఒక నిమిషం వాళ్ళ బ్రదర్తో మాట్లాడదాం. సార్ చెప్పండి, అంటే